మహాలక్ష్మి, అర్చన ఇద్దరూ కలిసి సీతారాముల పెళ్లి ఫోటో బయటకు విసిరేస్తూ ఉంటారు. అప్పుడే సీత మహాలక్ష్మి ఇంట్లోకి ఎంటర్ అవుతూ పెళ్లి ఫోటోని గట్టిగా కింద పడకుండా పట్టుకుంటుంది. అర్చన అది చూసి మహా ఎంటర్ the dragon అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సీత పెళ్లి ఫోటో తీసుకొని ఇంట్లోకి వచ్చి ఏంటి నాది మామది పెళ్లి ఫోటో బయటకు విసిరేస్తున్నారు అని చెప్పి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. మా దృష్టిలో నువ్వు చచ్చిన దాని కింద లెక్క అని మహాలక్ష్మి సీతకు చెప్తూ ఉంటుంది. ఏంటి మీ దృష్టిలో నేను చచ్చిన దాని కింద లెక్క, ఇప్పుడే నీ సంగతి చెప్తాను అని సీత పైకి వెళ్ళి గన్ తీసుకొని వచ్చి మహాలక్ష్మికి గురి పెడుతుంది. మామ, మీ పిన్ని దృష్టిలో నేను చచ్చిన దాని కింద లెక్కంట, అందుకే మీ పిన్నిని లేపేస్తాను అని సీత మహాలక్ష్మికి గన్ను గురి పెడుతుంది. వద్దు సీత వద్దు అని రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.